శనివారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశమందిరంలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ క్రాంతి వల్లూరు అధ్యక్షతన జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులు, కమిటీ సభ్యులు పాల్గొని జిల్లాలో అమలవుతున్న సంక్షేమ పథకాలు, వాటి అమలు తీరును సమీక్షించారు. సామాజిక న్యాయం మరియు హక్కుల పరిరక్షణ, వెనుకబడిన తరగతుల, గిరిజన మరియు దళిత వర్గాల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలపై చర్చించారు. ఎస్సీ, ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం అమలు మరియు కేసుల పరిశీలన, కులవృత్తుల అభివృద్ధి, ఆర్థిక సహాయ పథకాల పురోగతి, విద్య, ఉపాధి, స్వయం ఉపాధి అవకాశాల కల్పనకు తీసుకుంటున్న చర్యలు, ప్రభుత్వ వసతిగృహాలు, గురుకుల పాఠశాలల నిర్వహణపై సమీక్ష జరిపారు. ఈ సమీక్షా సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవ్ రావు, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి అఖేలేష్ రెడ్డి, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి జగదీష్, ఆర్డీఓలు, డిస్పీలు, జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి. అండ్ హాస్టల్ సంబంధించి పిల్లలకు మనము మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. ఫుడ్ అయినా, శానిటేషన్ అయినా, వాటర్ సప్లై అంతా కూడా రెగ్యులర్గా డీవీసీడీఓ, డిఎస్సిడిఓ మీరు ఇన్స్పెక్ట్ చేస్తూ ఉండండి. ఆల్ this welfare hostels చేస్తూ అక్కడ మంచి సదుపాయాలు కల్పించేటట్టు చూడండి. ఎక్కువ మన ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివించే విధంగా మన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి. అన్ని వస్తువులు కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం గవర్నమెంట్ స్కూల్స్లో. స్ట్రెంగ్త్ బట్టి కూడా డెఫినెట్లీ ఎక్కువ టీచర్స్ కావాలంటే కూడా అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అటువంటి సమస్య ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు మనం బడిబాట కార్యక్రమం అన్నది జూన్లో మనం ప్రారంభిస్తాము. సో దాంట్లో ఇంకా కూడా ఎక్కువ మందిని మనం ప్రభుత్వ పాఠశాల చేర్పించడానికి మనం ప్రయత్నాలు చేద్దాము. సో.